ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని సహాయముతో, దేవుని ప్రార్థనతో ఈరోజు మీ ముందుకి రావడానికి మూల కారణం కాకినాడ సభలో జరిగినటువంటి కొన్ని విషయాలు. మరి అమ్మతేజ గారు ఎన్ని పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడో, ఎన్ని పచ్చి అబద్ధాలతో జనాలను మోసగిస్తున్నాడో మీ అందరి ముందుకు తీసుకురావాలని మరొకసారి నేను ఆశపడుతూ ఉన్నాను. అసలు యాక్చువల్లీ మేము ఈ విషయం మీద ఇంకా స్పందించకూడదు అనే విషయం మీద ఆ స్పందించకూడదు అని నేను అనుకున్నాను. కానీ దాని ఉద్దేశంతో నేను ఇంకా వీడియోలు పెట్టడం మానేశాను. అతని పెట్టడం మానేసిన తర్వాత ఇంకా రెచ్చగొడుతూ నాది కాకినాడలో ఇదిగో ఈ టోపీ పెట్టుకున్న అతను టోపీ పెట్టుకున్న అతనని పదే పదే చూపించాడు. కనుక ఈ విషయం మీద దేవుని సహాయముతో, దేవుని కృపతో ప్రజలందరూ మరి నిజాలు తెలుసుకోవాలని ఆశపడుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు అయిన మా పరలోకపు తండ్రి నాయన, సర్వలోకాలను సృజించిన వాడవు, మానవులుగా మమ్మల్ని ప్రేమించి నీ అపురూపమైన దేవుని వాక్యాన్ని అనుగ్రహించిన వాడవు నాయన. మేము దాన్ని దుర్వినియోగపరుస్తే, మేము దానిని సరిగా ఉపయోగించుకోకపోతే నాయన, అక్రమములు చేయువారులారా మీరెవరో నాకు తెలియదని మమ్మల్ని గెంటి వేస్తారు తండ్రి. ఇదిగో నాయన అమ్మతేజ ఆ విషయంలో నాయన బిడ్డ నాయన, ఒకవేళ తప్పుడుగా మరి తను భూమి మీద ఒకనైనా ఇలాంటి వేషం వేసి ఉంటే, వేషం వేసి ప్రజలను మోసగిస్తున్నప్పుడు నాయన అటువంటి మనిషికి నాయన మంచి హృదయాన్ని కలిగించి ఇది తప్పు అని గ్రహించి ఇలాంటి అబద్ధాలు ఆడకూడదు. నేను సామాన్యమైన మనుషుల కోసం ఆడతలేదు, సాక్షాత్తు దేవుని యొక్క విషయంలో అబద్ధం ఆడుతున్నానని గ్రహించి కుమారుడునైనా సక్రమైనటువంటి మార్గంలో రావడానికి కృప చూపించండి, దయ చూపించండి. వారు సరైన మార్గంలోకి వచ్చి సత్యవాక్యం మీద సంఘాన్ని కట్టుకునే మంచి హృదయాన్ని అనుగ్రహించమని కొద్దిపాటి ప్రార్థన నీ పాసన్నిధి చేర్చుకుంటాను. త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తుల వారి పుణ్యనామమున ప్రార్థించి వినయముతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. మరి కాకినాడ ప్రాంతంలో అమ్మ తేజ గారు మరి పిలవడం, స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి అని యూట్యూబ్ అంటే సోషల్ మీడియా వేదికగా పబ్లిక్ ప్లాట్ఫామ్లో ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళ అనుచరుల ద్వారా కూడా కాకినాడ ప్రాంతంలో జరుగుతున్నాయి, కాకినాడ ప్రాంతంలో జరుగుతున్నాయని ఆయన చెప్పడము జరిగింది. ఇప్పుడు అద్భుతాలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి అని చెప్పినప్పుడు దానికంటే ముందు నేను ఒక కుష్ఠరోగగ్రస్తురాలు ఆవిడ్ని నేను ఇంటర్వ్యూ చేస్తూ కాకినాడలో ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకొస్తాను, మరి ఈవిడికి అద్భుతం చేసి చూపించండి సార్ ప్లీజ్ అని నేను అడగడం జరిగింది. ఎందుకంటే క్రైస్తవ్యం అనేది కేవలం అమ్మతేజ గారి యొక్క సువిషయం కాదు అది. క్రైస్తవ్యం అనేది యూనివర్స్కి సంబంధించింది, బైబిల్ యూనివర్స్కి సంబంధించింది. ఇప్పుడు బైబిల్లో దేవుడు మనకి ఇచ్చిన వాక్య ప్రకారంగా ఆయన సక్రమంగా వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఆయన జోలికి మనం వెళ్ళవలసిన అవసరం ఏముంది కదా, వెళ్ళవలసిన అవసరం లేదు. కానీ ఆయన వాక్యాన్ని ఉపయోగించుకుని దేవుని నామాన్ని అన్యజనుల మధ్య అలాగే సమాజం మధ్య నవ్వులు పాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ అన్యజనులు ఎక్కువ శాతం ట్రోల్ చేస్తుంది ఇతన్నే. అన్యజనులు ఎక్కువ శాతం ట్రోల్ చేస్తుంది ఇతనే. ఒక క్రైస్తవుడు సింహం వలె నిలబడినటువంటి వాడు, ఒక క్రైస్తవుడు సింహం వలె నుంచుని సత్యాన్ని ప్రకటించినటువంటి వాడు ఇటువంటి చీప్ ట్రిక్స్ చేయడం వలన, ఇతడు చేస్తున్న మ్యాజిక్స్ వలన, అది దేవునికి ఆపాదించడం వలన దేవుణ్ణి కూడా ఇటువంటి వాడే అని అవమానపరచబడుతున్నాడు. గనుక మేము నిజంగా ఈ విషయంలోకి కలగ చేసుకోవాల్సి వచ్చింది. ఇక కాకినాడ ప్రాంతానికి ఆ తల్లి నాగమణి గారిని తీసుకువెళ్ళడం, తీసుకెళ్ళినప్పుడు నేను సరాసరి స్టేజ్ మీదకి వెళ్ళాను. నిజమే, స్టేజ్ మీదకి వెళ్ళాను. దాన్ని కన్క్లూజింగ్ ఇస్తాను మీకు. అయితే టోపీ పెట్టుకుని ఉన్నాడు చూడండి, టోపీ పెట్టుకుని ఉన్నాడు చూడండి, ఈ టోపీ పెట్టుకున్న మనిషిని పదే పదే చూపించారు ఆయన కదా, ఆ పదే పదే చూపించారు.
తీసుకెళ్ళండి, గుడ్డోళ్ళు తీసుకెళ్ళండి, మోగోళ్ళు తీసుకెళ్ళండి, ఊరంతా వెళ్ళండి.
ప్రియ దేవుని జనాంగమా, తెలుగు క్రైస్తవులారా, ఒక్కసారి ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలారా ఆలోచించండి. ఈ టోపీ వేసుకున్నటువంటి వ్యక్తి ఎవరో కాదండి, విజయ ప్రసాద్ రెడ్డి గారి అనుచరుడు. కాకినాడలో ఉన్నటువంటి సేవకులందరికీ, అదేవిధంగా రాజమండ్రిలో ఉన్న సేవకులందరికీ ఈయన సుపరిచితుడే. విజయ ప్రసాద్ రెడ్డి ప్రధాన శిష్యుడు అనమాట. చూడండి, స్టేజ్ మీదికి మీటింగ్ జరుగుతుంది.
చూసారు కదండి, ఇదిగో టోపీ పెట్టుకున్న వ్యక్తి అని చూపించారు. ఇతను ఎవరట? ప్రసాద్ రెడ్డి గారి అనుచరుడు అన్నాడు. బాగానే ఉంది. ప్రసాద్ రెడ్డి గారి యొక్క శిష్యుడు అన్నాడు. ఏమంటే ప్రసాద్ రెడ్డి గారి శిష్యుడు అన్నాడు. ఇప్పుడు ప్రసాద్ రెడ్డి గారి మాటలోనే విందాం ఒకసారి. నేను శిష్యున్నో, లేదా ఆయనకంటే నేను ముందు సువార్తకు వచ్చిన వాడినో, ఆయనకంటే ముందు నేను పరిచర్యను ప్రారంభించిన వాడినో, ఆయన ఆయన మాటలోనే విందాం. చూసారు
పంపించానని చెప్తున్నారు. నాని గారు మా మినిస్ట్రీకి చెందిన వ్యక్తి కాదు. ఆయన రాజమండ్రిలో పరిచయం చేస్తారు. నాకంటే ముందు నుంచి కూడా సేవ చేస్తున్నారు ఆయన. ఆయన I for Jesus ministry. ఆయన నాలుగైదు నెల వారాల ముందే ఈయన మీద వీడియో పెట్టాడట. పెట్టి వాళ్ళు వెళ్తే వాళ్ళ అబ్బాయిని పీక పట్టుకుని గెంటేశారని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు కూడా కొన్ని వీడియోలు పెట్టారు. ఆ వీడియోలు మీరు చూడండి. వాళ్ళు నాకు పంపించిన వీడియోలు ఇవి. నేను అడిగాను వాళ్ళని, ఎందుకంటే వీకేఆర్ గారు నాకు ఆ రోజు ఫోన్ చేశారు. కావాలంటే మీరు వీకేఆర్ గారిని కూడా అడగండి. నాకు ఫోన్ చేసి, బ్రదర్ ఇలాగా అక్కడ గొడవ జరుగుతుంది.
కదా, ఇప్పుడు ఆయన మాటలు ఏమన్నాడో, నాకంటే సీనియర్ ఆయన, ఆయనకు ఒక మినిస్ట్రీ ఉంది, ఆ మినిస్ట్రీ ద్వారా ఆయన వచ్చాడు అని స్పష్టంగా చెప్పాడు. ఇంకంటే రుజువు ఏం కావాలి? ఇప్పుడు నేను ఆయనకంటే సీనియర్ అయినప్పుడు నేను ఎలాగ అతనికి శిష్యుని అవుతాను?
నేను ఎలా శిష్యుని అవుతాను? ఆయనకి ఆయనకి నేను ఎలా శిష్యుని అవుతాను? కాబట్టి ఎవరో చెప్పారు మనోడికి. ఎందుకంటే ఆ గతంలో ఆ క్రీస్తు విజయం ఛానల్లో ఉన్నటువంటి జాన్ బాబు ఏమన్నాడంటే ప్రసాద్ రెడ్డి గారు శిష్యుడు అన్నాడు. ఈయన ముందు వెనకాల ఆలోచించకుండా ఆయనతో మామూలుగా మాట్లాడుకున్నాడో ఫోన్ కాల్ చేసుకున్నాడో నాకైతే తెలియదు. కానీ ఆయన ఏం చేశాడంటే జాన్ బాబుని అడుగుంటాడు, జాన్ బాబు గారు మొత్తం నాకు అడ్రస్ ఇచ్చినాడు, నా అడ్రస్ అంతా ఇచ్చినట్టు అన్నాడు. రైట్ తీసారా
అనుచరుడు. కాకినాడలో ఉన్నటువంటి సేవకులందరికీ, అదే విధంగా రాజమండ్రిలో ఉన్న సేవకులందరికీ ఈయన సుపరిచితుడే. vijayprasareddy ప్రధాన శిష్యుడు అనమాట. చూడండి, స్టేజ్ మీదకి మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను మెసేజ్ చెప్తున్నప్పుడు డైరెక్ట్ గా తీసుకొచ్చి చూడు స్వస్థపరుస్తావా లేదా అని గొడవలు చేస్తున్నారు.
ప్రియులారా, ఓకేనా?
ఇప్పుడు నేను మెసేజ్ చెప్తున్నప్పుడు డైరెక్ట్ గా తీసుకొచ్చి చూడు స్వస్థపరుస్తావా లేదా అని గొడవలు చేస్తున్నారు.
ప్రియులారా, ఓకేనా? ఇతను అంత పచ్చి అబద్ధం ఆడుతున్నాడంటే, ఎంత భయంకరమైన అబద్ధం ఆడుతున్నాడంటే, ఆయన మాట మీరు స్పష్టంగా అన్నారు. మీటింగ్ జరుగుతున్నప్పుడు నేను వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు స్టేజ్ మీద డైరెక్ట్గా వచ్చేసాడు అంటున్నాడు. వాక్యం బోధిస్తున్నప్పుడు వెళ్ళే అంత అజ్ఞాన్ని కాదు నేను. ఆయన వాక్యం బోధిస్తున్నప్పుడు నేను వెళ్ళలేదు. ఎందుకే అమ్మ తేజ అంత అబద్ధం ఆడుతున్నావు నిజంగానే? నువ్వు వాక్యం బోధిస్తున్నప్పుడు నేను రాలేదు. నువ్వు
ఎక్కడున్నాడు?
బ్రదర్ కూర్చోండి. బ్రదర్ శాలే బ్రదర్.
ఎక్కడున్నాడు? యేసయ్యా, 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 నా యేసయ్యా. చేతులు పైకి. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా. బ్రదర్, బ్రదర్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే గొడవ చేయడానికి వచ్చాడు ఆయన.
బ్రదర్.
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. చేతులు పైకి. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే గొడవ చేయడానికి వచ్చాడు ఆయన?
స్వస్థతలు చేస్తున్నామని ఆ పక్కన చూడండి ఒక ఆవిడతో మాట్లాడుతున్నాడు, ఆవిడకి ప్రార్థన చేస్తున్నాడు. కింద చూడండి చాలా మంది అక్కడ స్టేజ్ మీద పడుకుని ఉన్నారు, మొత్తం అందరూ దుప్పట్లు కప్పేశారు. ఇప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? వాకింగ్ చెప్తున్నాడా లేకపోతే స్వస్థతలు చేస్తున్నాడని అందరినీ స్టేజ్ మీదకి ఎక్కించాడా? ఆ స్వస్థతలు జరుగుతున్నాయని అందరినీ పిలిచినప్పుడే నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నాతో ఏమన్నాడంటే, ఆ ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అలా భార్య గారు అయినటువంటి ఆ సిస్టర్ గారు ఏమన్నారంటే కింద పడిపోమన్నారు. ఎందుకు పడిపోతామండి అక్కడ, ఎందుకు పడిపోతాం? కింద పడిపోమన్న తర్వాత అప్పుడు ఆవిడకి అర్థమైపోయింది పలానా అతను అనేసి. అప్పుడు వాళ్ళ అనుచరుల చేత కిందకి గెంటించేశాడు కదా.
నన్ను తేరి చూచి
నన్ను తేరి చేసి అనుచరుల చేత కిందకి గెంటించేశాడు. వాకింగ్ చెప్తున్నప్పుడు నేను వచ్చానా? వాకింగ్ చెప్తున్నప్పుడు వచ్చానా? ఇవన్నీ మీరు చూశారు. ఇతడు ఎంత అబద్ధికుడో మీకు తెలిసిపోయింది కదా. తప్పు, నన్ను అలా మాట్లాడకూడదు. vijayprasareddy కంటే వయసులో కూడా పెద్దోడు నేను. ఆయనకంటే ముందుకుంటే నేను పరిచయలో స్టార్ట్ అయిన వాడిని. నిర్దాక్షిణ్యంగా గెంటేసావే. ఇప్పుడు నేను ఏమన్నా నీ మీద కేసు ఎట్టానా? బయటికి వెళ్ళిన తర్వాత పోలీసులు కూడా చాలా ఫ్రెండ్లీగా మాట్లాడారు. ఏం జరిగింది సార్, ఇంటెలిజెన్స్ కూడా వచ్చారు అక్కడికి. ఏం జరిగింది సార్ అంటే, నేను అన్యులు కూడా మాట్లాడుతుంటే అది మీకు అనవసరం అండి, మా క్రైస్తవులో జరిగినటువంటి మా క్రైస్తవులు మేము చూసుకుంటామని కూడా చెప్పాను నేను. ఎందుకని నా అబద్ధాలు ఆడుతున్నావు నువ్వు? పైకొచ్చి వాళ్ళు ఏమన్నారో తెలుసా? నన్ను కేసు ఎట్టమన్నారు. ఎందుకంటే తొయ్యబడింది నేను, తొయ్యబడింది నేను. నేను కేవలం పది నిమిషాలు ఆగండి అయ్యా, పది నిమిషాలు ఆగితే ఆ సార్తో మాట్లాడేసి వెళ్ళిపోతాను. అక్కడి నుంచి నేను వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయానా లేదా? ఇప్పుడు నీ దగ్గర చాలా కెమెరాలు ఉన్నాయి. మా సెల్ ఫోన్ లాగేసుకున్నారు, ఇంకొక అతను సెల్ ఫోన్తో తీస్తున్నాడంటే అతని ఫోన్ కూడా లాగేసుకున్నారు. లాగేసి బయటికి గెంటేశారు. బయటికి గెంటేసిన తర్వాత ఇద్దరు సెల్ ఫోన్లు లాగేసుకున్న తర్వాత మేము ఏమైనా అక్కడ గొడవ పెట్టామా? ఏ గొడవ పెట్టలేదే. గొడవ పెట్టేశాడు, బాధపడిపోతున్నా కదా. తర్వాత స్టేజ్ కింద కొంతమంది ఉన్నారు, వాళ్ళు స్వస్థత చేయి, స్వస్థత చేయి, స్వస్థత చేయి, ఏలెత్తి చూపిస్తున్నారు, ఏలెత్తి చూపిస్తున్నారు అన్నా. నిన్ను ఏలెత్తి చూపిస్తేనే అంత బాధ వచ్చేసిందే, మన్ను నిర్దాక్షిణ్యంగా నేను కిందకి గెంటేశారే, నా కొడుకును పేక పట్టుకుని పైకి లేపేశారే. మరి దీన్ని ఏమనాలయ్యా? దీన్ని ఏమనాలే? ఇప్పుడు నీ దగ్గర వీడియోలు ఉంటే ఒక సాక్ష్యం పెట్టు. ఆ నానిగారు వచ్చారు, పలానా మనిషి మీద తిరగబడిపోయాడు, పలానా అతన్ని కొట్టేశాడు, పలానా అతన్ని గెంటేశాడు అనడానికి ఏదైనా ఒక ఆధారం ఉందా నీ దగ్గర?
గేటు దాటి.
ఏ ఆధారం లేదు. ఎందుకంత అబద్ధం ఆడుతున్నావు? స్వస్థ చేయమని అడిగింది, స్వస్థ చేస్తాను రమ్మని అడిగింది నువ్వు. నేను ముందే చెప్పాను, ముందే ఇంటిమేషన్ ఇచ్చాను నీకు. ముందే ఇంటిమేషన్ ఇచ్చినప్పుడు నీ ఆలోచన ఏంటంటే, ఆ రోజు మెసేజ్ నువ్వు విన్నావు అనుకో, సపోజ్ ఆ మెసేజ్ మళ్ళీ ఒకసారి విను. vijayprasareddy నాకు అండ ఉన్నాడు, vijayprasareddy నాకు అన్ని లాంటోడు, మా ఇద్దరు రక్త సంబంధులు. ఏమనుకున్నావా అసలు? నీ విజయప్రసాద్ని సపోర్ట్ చేస్తాడు అనుకున్నావా?
ఆ రోజు నీ మెసేజ్ విను ఒకసారి, నీ ధైర్యం అది. అయినా నీకు భయ భయపడిన వ్యక్తివి పోలీసు వాళ్ళని, అలాగే ఎవరో రౌడీల్ని బయట చూసావు కదా, గేటు దాటి నేను గేటు దాటి నేను ఏంటి అసలు నీ పరిచర్య ఏంటి అసలు అనేది తప్పు కదా అది. నీ మనసు మార్చుకో. నువ్వు దేవుని విషయంలోకి వచ్చావు, దేవుని పేరు చెప్పి నువ్వు మోసం చేస్తున్నావు, తప్పది. కాబట్టి నీ మనసు సరి చేసుకో. అప్రా
విధంగా పక్కకెళ్ళి పక్కన రూమ్ లోకి వెళ్ళి మాట్లాడుతున్నారో చూడండి. మా పరిచారకులు ఏ విధంగా వీడియో తీశారో చూడండి. ఈ విధంగా ఫోన్లో మాట్లాడి మీరు ముందుకెళ్ళి డిస్టర్బ్ చేయండి, ముందుకెళ్ళి డిస్టర్బ్ చేయండి అని చెప్పి లౌడ్ స్పీకర్ లో వీళ్ళు మాట్లాడుతా ఉన్నారు. మా పిల్లలు వెళ్ళి వీడియో తీశారు. చూడండి ఎంత గలిబిలి చేస్తున్నాడో ఈ విజయప్రసాద్ రెడ్డి గారు.
ప్రియులారా చూశారు కదా, ఆ ఫోన్లో మాట్లాడుతున్న ఆయన్ని చూపించి ఫోన్లో ఏమని మాట్లాడాడట, గలిబిడి చేయండి గలిబిడి చేయండి అని విజయప్రసాద్ రెడ్డితో మాట్లాడాడట. ఎందుకంత అబద్ధం ఆడుతున్నావు? ఆ ఫోన్లో మాట్లాడింది నేను. అవతల వ్యక్తి ఉన్నాడు చూడండి, అవతల వ్యక్తి ఎవరో మాట్లాడుతున్నారు అన్నారు కదా, అతను విజయప్రసాద్ రెడ్డి అన్నారు కదా, ఆ ఫోన్లో మాట్లాడింది నేను. ఏంటన్నారా? విజయప్రసాద్ రెడ్డి కాదు. ఇంకో విషయం చెప్పనా, ఆ ఫోన్లో మాట్లాడింది నేనే అని కాల్ రికార్డు కూడా చెప్పి పెడతాను నీకు కావాలంటే. అయితే నేను ఏం మాట్లాడాను బాబు, నా వెనకాతలు వచ్చారు కదా, నన్నే అవమానపరుచిన వాళ్ళు, నన్నే మెడపెట్టుకు గెంటేసిన వాళ్ళు, ఆ తల్లి నాగమణి గారిని తీసుకుని మీరు బయటకు వచ్చేయండి, ఆ తల్లి నాగమణి గారిని తీసుకుని బయటకు వచ్చేయండి అని నేను చెప్తుంటే, లేదన్యా చివరి అయిన తర్వాత ప్రార్థన చేసి మాతో మాట్లాడతానన్నారు ఆయన, మేము వెయిట్ చేస్తామంటే లేదు నాయన అప్పటికే రెండు అయిపోయింది దగ్గర దగ్గరగా, ఆ తల్లికి ఆహారం పెట్టాలి కదా అనేసి నేను మాట్లాడాను. ఇది క్లారిఫికేషన్. మీరట కెమెరా పట్టుకుని ఆయన బాత్రూమ్కి వెళ్ళినా సరే బాత్రూంలోకి వెళ్ళిపోయారట. అప్పుడు అతను కుర్రాడు అన్నాడంటే, ఏం బుద్ధి జ్ఞానం లేదా మీకు, నేను ఎక్కడికి వెళ్తున్నాను బాత్రూంలోకి వెళ్తుంటే బాత్రూంలోకి వచ్చేస్తున్నారు ఏంటనేసి మనోడు తిట్టాడంట కూడా. మీ లైవ్లో కూడా చిన్న బిట్టి కనబడుతుంది అది. ఏమయ్యా బాత్రూంలో కూడా వెళ్ళిపోయి టాయిలెట్కి వెళ్తున్న వాళ్ళు కూడా వెళ్ళిపోయి వాళ్ళు ఓ తెగ తీసేశారు కదా. పోనీ అతను మాట్లాడుతున్నాడో విజయప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతున్నారో, అవతల ఉన్న వ్యక్తి Vijayaprasad Reddy meeting cancel, meeting గలిబిడి చేయండి, మీటింగ్ గలిబిడి చేయండి అన్నాడు కదా. మరి ఒక్క వాయిస్ ఉందా అక్కడ? లౌడ్ స్పీకర్లో మాట్లాడినప్పుడు కెమెరా రికార్డ్ చేయదా? ఆ కుమారుడు రవణ, ఆ కుమారుడు I for Jesus మినిస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. ఆ కుర్రోడికి నేను ఫోన్ చేశాను, విజయప్రసాద్ రెడ్డి కాదు. అసలు ఆ కుర్రోడు ఫోన్ నెంబర్ కూడా విజయప్రసాద్ రెడ్డి గారి దగ్గర లేదు, విజయప్రసాద్ రెడ్డి గారి నెంబర్ కూడా ఆ కుర్రోడి దగ్గర లేదు.
ఆ కుర్రోడు మా మినిస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, నాతో పాటు వచ్చినవాడు.
వందనాలండి. ఆ రోజు ఇరవై ఐదో తారీఖుని కాకినాడలోని ఫోన్లో మాట్లాడింది నేనేనండి ఆ వ్యక్తిని. ఆ రోజు నాని గారు, పాస్టర్ గారు, I for Jesus Ministries brother P Nani గారు నాకు ఫోన్ చేశారు సభలో. ఫోన్ చేసేటప్పుడు, తమ్ముడు వచ్చే ఇక ఆయన ఏది చేయడు, నన్నే గెంటేశారు మెడపెట్టి, ఇంకా మిమ్మల్ని కూడా ఉంచితే ఏదైనా జరుగుతుందని నా భయంతో మిమ్మల్ని వచ్చి అంటున్నాను. ఆ రోజు ఫోన్ మాట్లాడింది నేను మాట్లాడిన తర్వాత సుభాష్ బ్రదర్ గారు, దైవజనులు సుభాష్ గారు కూడా మాట్లాడారు. ఇద్దరికీ చెప్పారు, నాని గారు వచ్చేయండి నాన్న, ఇంకా ఏది జరగదు, మమ్మల్ని కూడా మాకు అవమానం జరిగింది, ఇంకా మిమ్మల్ని కూడా గెంటేస్తారు, మిమ్మల్ని కూడా మీరు బయటకు వచ్చేయండి, ఇంకా ఏది ఇంకా అక్కడ జరగదు అని చెప్తే, తర్వాత అమ్మ తేజ గారు పదే పదే విజయప్రసాద్ రెడ్డి గారు పంపించేశారు, సభను పాడు చేస్తారని, పాడు చేయమని మాట్లాడినట్టుగా ఆయన మీద క్రియేట్ చేస్తున్నారు అమ్మ తేజ గారు. కానీ అక్కడ జరిగేది విజయప్రసాద్ రెడ్డి గారికి మాకు ఏ సంబంధం లేదు. ఎందుకంటే విజయప్రసాద్ రెడ్డి గారు ఆయన ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదు, నా నెంబర్ కూడా ఆయన దగ్గర లేదు. ఎందుకంటే మేము I for Jesus ministries ద్వారాగా మేము కుష్ఠరోగస్తులను తీసుకెళ్ళాం, నాని గారు మేము మా బృందం వెళ్తే కానీ ఆయన ఆ రోజు మాకు ఏమో నిరాశ జరిగింది. కానీ ఆ రోజు కూడా బయటకు వచ్చి మీడియా కూడా మాట్లాడామండి. కానీ ఇప్పుడు వచ్చి స్వస్థత చేస్తామని ఒక అద్భుతం కూడా, ఆరు అద్భుతాలు యేసుక్రీస్తు ప్రభు వారు చేశారు. కానీ ఒక అద్భుతం కూడా అమ్మ తేజ గారు చేసినట్టుగా వీడియోలు కానీ ఉన్నాయా? ఏదైనా చూపించగలరా మీరు? ఎందుకంటే దేవుని మాటలో మీరు పెట్టి అవమానపరుస్తున్నారు, ప్రజలను మోసగి మోసగిస్తున్నారు. తప్పండి, అలా చేయకండి అమ్మ తేజ గారు. మీరు మీకు హృదయపూర్వకంగా మీకు చేతులు జోడించి దేవుని వాక్యం చెప్పమనే మేము చెప్తున్నాం. అంతకంటే ఇంకా మీరు అద్భుతాలు చేస్తామని, రోగుల్ని స్వస్థపరుస్తామని ఒక అద్భుతం మీరు చేసి ఉంటే ఒక వీడియో చూపించండి. పదే పదే మీరు మా వీడియోలు చూపించి విజయప్రసాద్ గారు గొడవకు పంపించారు అని చెప్పడం అన్న చాలా తప్పండి ఆ మాట. I for Jesus ministries అని మాది. నాని గారు మమ్మల్ని మాట్లాడించింది ఆ రోజు ఫోన్లో మాట్లాడింది. నా వెనకాల కెమెరాలతో మీరు వచ్చి నన్ను ఫాలో చేసి ఏం మాట్లాడుతున్నా ఆడియో వీడియో చూపించండి. వీడియో ఉంది కానీ ఆడియో చూపించండి, మేము ఏం మాట్లాడామన్నది. ఆడియో ఉందా మీ దగ్గర? నేనేం మాట్లాడాను అన్నది? మరి ఆడియో కూడా రికార్డ్ చేయాలి కదా మీరు, ఎందుకు ఆడియో రికార్డ్ చేయలేదు మీరు? అదే అందుకని ఆ రోజండి జరిగింది ఇదండి. ఇంకా మీరు అద్భుతం చేయలేదని ఇంకా నిరాశ మేము బయటకు వస్తాం. ఇంకా జరిగింది ఏ గొడవ పెడతాకు రాలేదు, స్వస్థపరుస్తారు వచ్చావు, స్వస్థపరుచుతారనే మీరు అప్పమ్మ కుష్ఠరోగి తల్లిని తీసుకుని వచ్చాం. కానీ మీరు చేసింది అక్కడ ఒక ప్రార్థన చేశారు. మీరు దేవుడు పిలిచేదాకా ఉండమన్నారు. దేవుడు పిలిచాడు, పిలవాలండి మిమ్మల్ని ప్రతి ఒక్కరు.
నాకే అంత ఘనకార్యం చేసినప్పుడు మరి ఆ కుర్రోడిని ఇంకేం చేదురు, ఆ కుర్రోడిని ఇంకేం చేదురు వచ్చింది నాన్న అని చెప్పాను. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు మీటింగ్ అయ్యేంత వరకు కూడా మీ ఎదురుగుండానే ఉన్నారు. మీరు పాట పాడితే వాళ్ళు పాటలో పాల్గొన్నారు, మీరు తప్పట్లు కొట్టమంటే వాళ్ళు తప్పట్లు కొట్టారు. చూడండి మా వాడు ఎంత గట్టిగా తప్పట్లు కొట్టేస్తున్నాడు.
అగ్ని మండుతుంది కానీ పోదా?
చూశారు కదా, చివరి వరకు ఉన్నారు. ఏం చేసావు నువ్వు? చివరి వరకు ఉన్నావు, ఏం చేసావు? మళ్ళీ పైకి వచ్చి ఏమంటున్నావు? దేవుడు పిలవాలి అంటున్నారు. ఆ తల్లిగారు, ఆ అమ్మ దేవుడు పిలిచినప్పుడు రావాలంటున్నారు. నేను ఒక మాట అడుగుతాను, దేవుడు పిలవాలా, అమ్మ తేజ గారు పిలవాలా, లేదా దేవుడే అమ్మ తేజ గారి ద్వారా పిలవాలా? మా క్లారిఫికేషన్ ఇవ్వండి. దేవుడు పిలవాలా దే లేదా అమ్మ తేజ గారు పిలవాలా? దేవుడు అమ్మ తేజ గారి ద్వారా పిలవాలా? మాకు ఒక అనుమానం ఉంది ఏంటంటే, దేవుడు నీతో మాట్లాడడం లేదు, దేవుడు నీతో సంభాషించడం లేదు, పరిశుద్ధాత్మ దేవుని సహాయం నీకు లేదు. ఎందుకంటే చిన్న వీడియో చూపిస్తాను మీకు, చూడండి.
నీ వైఫ్ పేరు సా, సా అనే అక్షరంతో వస్తుంది.
Yes sir.
నీ వైఫ్ పేరేంటి?
Vedavathi sir.
వే- వేదావతి. వేదావతి, ఎస్. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఎస్. నీ వైఫ్ పేరు సా, సా అనే అక్షరంతో వస్తుంది.
Yes sir.
నీ వైఫ్ పేరేంటి?
Vedavathi sir.
వే- వేదావతి. వేదావతి, ఎస్. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా. ఎస్.
ఈ చిన్న వీడియోలో భార్య పేరు స అన్నాడు. సా అంటే ఏమని వస్తుంది? సా అంటే ఏమని వస్తుంది? కానీ భర్త చెప్తున్నాడు ఏమని, ఈమె పేరు పలానా అని చెప్తున్నారు అన్నారు కదా. ఈ పేరు పలానా అన్నప్పుడు నిజంగానే అప్పుడు కొట్టండి తప్పట్లో, కొట్టండి తప్పట్లో. అసలు ఏమని, ఎందుకు కొట్టాలి నిన్ను తప్పట్లో? నువ్వు తప్పు చెప్పలేదా అక్కడ? నువ్వు తప్పు చెప్పలేదా అక్కడ? అతను చెప్పాడు ఇది తప్పని, కనీసం తప్పట్లు కొట్టండి తప్పట్లు కొట్టండి అంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఇలాంటి చీప్ ట్రిక్స్ చేయడు. ఇంకోటి, ప్రసాద్ రెడ్డి గారు అతన్ని తిట్టాడు, ఇది చీప్ ట్రిక్స్ అన్నారు, నాన్నగారు చేసింది చీప్ ట్రిక్ అన్నారు అని కొంచెం ప్రచారం చేసుకుంటున్నారు. ఆయన ఏ విషయం మీద మాట్లాడు, గొడవ పెట్టడానికి వెళితే చీప్ ట్రిక్స్ అది. మేము గొడవ పెట్టుకోవడానికి రాలేదు. ఆ రోజు సభ జరగాలి, చక్కగా జరగాలి. ఆ సభలో ఈవిడిని స్వస్థపరిచి చూపించాలి. ఒకవేళ చేత కాలేదనుకో, సపోజ్ అంత గొప్ప అద్భుతం నేను చేయలేను, కుష్ఠరోగులు సైతం స్వస్థపరిచేంత అద్భుతం నా దగ్గర లేదు, సార్ సారీ, దయచేసి ఇంత పెద్ద అద్భుతం చేసే శక్తి నాకు లేదు అని నువ్వు అక్కడ ఒప్పుకుని ఉంటే అక్కడి నుంచే మేము బయటకు వచ్చేసి నిజంగా సంతోషించి ఉండేవాళ్ళం. నీకు అద్భుతాలు చేసే శక్తి లేకపోయినా నువ్వేం మాట్లాడుతున్నావు? యేసుక్రీస్తుని సైతం మహా అయితే ఏంది మాట? మహా అయితే ఏంటి? ముగ్గురిని లేపాడా? ముగ్గురిని. యేసుక్రీస్తు శక్తిని కూడా కించపరిచే అంత గొప్పడు నువ్వు. అప్పుడు నేనేం పెట్టాను? మహా అయితే ముగ్గురిని లేపాడు అన్న తర్వాత నేనేం చెప్పి పెట్టానంటే, అయితే నువ్వు ఎంతమందిని లేపావు అన్నాను. ఎంతమందిని లేపావు నువ్వు? అయితే రేపు నుంచి ఇక కుష్ఠరోగగ్రస్తులను మేము తీసుకురాం, పాడి మీద ఉన్న శవాన్ని తీసుకొచ్చేస్తాను నేను. పాడి మీద ఉన్న శవాన్ని తీసుకొచ్చేస్తాను తెలుసా? ఆ ధైర్యం నాకుంది. ఎవరన్నా చనిపోయారు అనుకో సపోజ్, లేదు లేదు మాకు అమ్మ తేజ గారు ఉన్నారు, చనిపోయిన వారిని సైతం లేపుతారు, యేసుక్రీస్తు కంటే గొప్ప శక్తి అతనికి ఉంది, మీ శ్మశానానికి తీసుకెళ్ళొద్దు, నడండి తీసుకెళ్దాం అక్కడికి అనేసి పాడి మీద ఉన్నామని కూడా తీసుకొచ్చేస్తాను బహిరంగంగా మీటింగ్లోనికి.
బహిరంగ మీటింగ్.
అలాంటి కబుర్లు చెప్పక, నా యేసుని కించపరచక, నా యేసు ప్రభుని కించపరచక, మహా అయితే నువ్వేం చేయలేనోడు కనుక నా యూట్యూబ్ ఛానల్లో రెండు స్ట్రైక్లు వేసావు. రెండు స్ట్రైక్లు. భయపడ్డావు, భయపడ్డావు కనుక నా ఛానల్ సమాజంలోకి వెళ్ళకూడదని, నా ఛానల్ ఆగిపోవాలని అమ్మా తేజ అనేటువంటి ఛానల్ నుంచి స్ట్రైక్ వేసావు. పదిహేడు పదిహేడు రెండు వేల పదిహేడు నుంచి నేను ఛానల్ ప్రారంభించాను. రెండు స్ట్రైక్లు వేసావు. అంటే నా వాక్కులు సమాజంలోకి వెళ్ళకూడదని ఎందుకు భయపడ్డావే నువ్వు? దేని భయపడ్డావు చెప్పు? ఇలాంటి మోసాలు చేస్తుంటే, ఇలాంటి అక్రమాలు చేస్తుంటే నిజమైనటువంటి క్రైస్తవులుగా, వాక్యం మీద సంఘాలు కట్టుకున్నటువంటి క్రైస్తవులుగా, వాక్యం బేస్మెంట్కి పట్టుకున్నటువంటి క్రైస్తవులుగా అడుగుతారు. ఇది నీ బైబిల్ అనేది నీ ఒక్కడికి సంబంధించింది కాదు, బైబిల్ అనేది నీ ఒక్కడికి సంబంధించింది కాదు. అసలు విశ్వాసం అంటే ఏంటి తెలుసా నీకు? అసలు విశ్వాసం అంటే ఏంటో తెలుసా? నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నీది. ఎందుకే అలా చేస్తున్నారు మీరు? ఇది మోసం అని ప్రత్యుత్తాపడు. నువ్వు చేస్తుంది మోసం అని ప్రత్యుత్తాపడు. vijayprasareddy వదిలేసిన నేను వదలను. నువ్వు నన్ను పదే పదే చూపించావు, నన్ను గెంటించావు. నా కుమారుణ్ణి తీసుకువెళ్ళి గోడ కదిమేశాడు ఒక అతను. ఆ క్లిప్పింగ్స్ కూడా చూపిస్తాను నీకు, ఆ క్లిప్పింగ్స్ కూడా చూపిస్తాను నేను. ఎవిడెన్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. నేను ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానంటే నేను తీసుకెళ్ళి మూసేస్తాను, జాగ్రత్త.
ఏమనుకుంటున్నావు? తప్పు చేసింది నువ్వా? నిన్ను సమర్థిస్తున్నటువంటి వాక్యం తెలియనటువంటి కొంతమంది మూర్ఖులు అండ చూసుకుని కొంతమంది మూర్ఖులు అండ చూసుకుని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తావా? తప్పు నాన్న, కరెక్ట్ కాదు అది. నీ బ్రతుకు మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో. ఈ భూమి మీద ఏం సంపాదిస్తే ఏం లాభం? నేను గతంలోనే చెప్పాను, ఒక ఒళ్ళు అమ్ముకున్న వేశ్యనైనా దేవుడు క్షమిస్తాడేమో కానీ, ఒక ఒళ్ళు అమ్ముకుంటున్న ఒక వేశ్యనైనా క్షమిస్తాడేమో కానీ, వాక్యాన్ని క్రీస్తు నమ్ముకుంటున్న నిన్ను మాత్రం దేవుడు క్షమించడు. బైబిల్ ఏమనుందో తెలుసా? ఆ మనుష్యుడు పుట్టకుండిని ఎడల అతనికి మేలు అని బైబిల్లో రాస్తుంది. కాబట్టి వాక్యముతో వ్యాపారం చేయక, బైబిల్తో వ్యాపారం చేయక, దేవుడితో వ్యాపారం చేయక, దేవుడితో వ్యాపారం చేయక నిజ క్రైస్తవుడు నిలదీస్తాడు. జాగ్రత్త. నువ్వు ఈ బోధ కానీ ఆపకపోతే, నువ్వు ఈ మోసాలు కానీ ఆపకపోతే, ఏదో ఒక రోజు యేసుక్రీస్తు నీ మాట అన్నావు కనుక పబ్లిక్ మీటింగ్లోకి నలుగురి చేత శవాన్ని మోయించుకుని తీసుకొచ్చేస్తాను. అప్పుడు నువ్వేమవుతావో తెలుసుకో. జాగ్రత్తగా ఉండవు. నువ్వు మారాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. దయచేసి అతని కొరకు క్రైస్తవులుగా ప్రార్థన చేయండి. అతను అతను మోసాలు ఆపుకుని ఈ గారడీలు మానేసి దేవుని కోసం యథార్థంగా బతకాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. దయచేసి ఆ కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు అయిన మా పరలోకపు తండ్రి, నాయన తెలుసో తెలియక తప్పు చేశాడేమో, పరిశుద్ధాత్మ విషయంలో నాయన తప్పిదం చేశాడు. నాయన మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడువానికి యుగమందైనా రాబో యుగమందైనా క్షమాపణ ఉందేమో కానీ, పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడువానికి ఈ యుగమందైనా రాబో యుగమందును క్షమాపణ లేదు నాయన. ఇదిగో నాయన, పరిశుద్ధాత్మను నాయన వికృతంగా సమాజంలో అవహేళన చేస్తున్నాడు, అన్యజనుల మధ్య నవ్వులు పాలు చేస్తున్నాడు నాయన. తండ్రి, మనసు మార్చండి, వారి కుటుంబాన్ని నాయన నీ కృపతో ఆదుకోండి. ఆ చిన్న బిడ్డలను కూడా అబద్ధాన్ని నేర్పిస్తున్నాడు నాయన. నాయన అక్కడున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభా అబద్ధంలో నడిపిస్తున్నాడు తండ్రి. క్షమించి నాయన అతని మనసు మార్చి ఇది తప్పు అని అంగీకరించి ఆ కుమారుని చక్కని మార్గంలో నడిపించమని తండ్రి, ఘనత మహిమ ప్రభావం నీకే చెందినట్టుగా నీ కృపను అనుగ్రహించమని కొద్దిపరి ప్రార్థన నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.